నిండుకుండను తలపిస్తున్నాయి. లక్నవరం సరస్సు ముప్పై మూడు అడుగులతో పూర్తిగా నిండి మత్తడి చేస్తోంది. రామప్ప సరస్సు ముప్పై ఆరు అడుగుల సామర్థ్యంతో ముప్పై రెండు అడుగుల నీటి మట్టంతో ఉంది. ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం వద్ద గోదావరి నీటి మట్టం పద్నాలుగు పాయింట్ ఎనిమిది మూడు మీటర్లకు చేరి రెండవ ప్రమాద హెచ్చరిక స్థాయిని సమీపిస్తోంది. అన్నాయిగూడెం, ఏటూరు నాగారం గ్రామాల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. దీనిపై మరింత సమాచారం మా దూరదర్శన్ ప్రతినిధి నరేందర్ అందిస్తారు.
ములుగు జిల్లాలో నిండు కుండను తలపిస్తున్న చెరువులు, మత్తడి దుంకుతున్న లక్నవరం రామప్ప సరస్సులు. జిల్లా వ్యాప్తంగా కూడా ఎనిమిది వందల ఐదు చెరువులు ఉండగా ఉండగా ప్రస్తుతం నాలుగు వందల పైచిలుకు చెరువులు మత్తడి పోస్తున్నటువంటి పరిస్థితి అయితే జిల్లాలో ఉంది. ఇక లక్నవరం విషయానికి వస్తే లక్నవరం నీటి మట్టం ముప్పై మూడు అడుగులు ఉండగా ప్రస్తుతం ముప్పై మూడు అడుగులకు చేరుకొని మత్తడి పోస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా రామప్ప విషయానికి వస్తే రామప్ప నీటి మట్టం ముప్పై ఆరు అడుగులు ఉండగా ప్రస్తుతం ముప్పై రెండు అడుగులతోటి ఈ యొక్క రామప్ప జలకల సంతరించుకుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ప్రస్తుతం గోదావరి నీటి మట్టం కూడా మొదటి ప్రమాద హెచ్చరికను దాటి రెండవ ప్రమాద హెచ్చరికకు కూడా చేరుకుంది. సమ్మక్క బ్యారేజీ వద్ద ఎనభై నాలుగు మీటర్ల మేర నీరు చేరుతుండటంతో ప్రస్తుతం యాభై తొమ్మిది గేట్లను ఎత్తివేసి భద్రాచలం జలాశయానికి నీటిని వదులుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇటు మంగపేట పుష్కర ఘాట్ కావచ్చు, అదేవిధంగా రామన్నగూడ పుష్కర ఘాట్ కావచ్చు, ఇటు ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతాలు పూర్తి స్థాయిలో కూడా నీటి మట్టం పెరిగిందని చెప్పుకోవాలి. జిల్లా కలెక్టర్ కూడా నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు, గోదావరి ప్రవాహం మొదటి ప్రమాద హెచ్చరికను దాటి రెండవ ప్రమాద హెచ్చరికకు చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్ష అప్రమత్తంగా ఉండాలని ఆ కలెక్టర్ సూచనలు అయితే ఇచ్చారు. ప్రస్తుతం అయితే ఆ రామన్నగూడెం వద్ద పద్నాలుగు పాయింట్ ఎనభై మూడు ఆ మీటర్ల ఎత్తులో గోదావరి నీటి మట్టం అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఆ ఏదైతే నిన్న మొన్నటి నుంచి కురిసినటువంటి వర్షాల కారణంగా వెంకటాపురం, అదేవిధంగా మంగపేట ప్రాంతాల్లో పలు గ్రామాలకు రాకపోకలకు కూడా కొంత అంతరాయం అయితే ఏర్పడింది. వాగు వంకలు ఆ ఇది ములుగు జిల్లాలో పూర్తిగా కూడా ఏజెన్సీ గ్రామాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏజెన్సీ గ్రామాల్లో ఆ వాగులు వంకలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏదైతే నేను చెప్పినట్టుగా ఎనిమిది వందల పైచిలకు చెరువులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చెరువుల నీరు వాగు వంకల గుండా చెరువులు నిండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని గ్రామాలకి కొంత రాకపోకలకు ఇబ్బంది అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం ఆ ములుగు జిల్లాలో వరదల కారణంగా కొంత ఏజెన్సీ ప్రాంతాల కొంత నష్టం అయితే జరిగిందని చెప్పుకోవాలి. ఇది ప్రస్తుతం ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం గుండ్లవాగు నుంచి దూరదర్శన్తో నరేందర్, ఓటు స్టూడియో.